నమస్తే, welcome to N H T V. Modi three point Oలో పెద్ద పెద్ద నిర్ణయాలు ఉండబోతున్నాయి అని ముందుగానే చెప్పారు. చెప్పినట్టుగానే, ఊహించినట్టుగానే ఇప్పటి వరకు మనం చూస్తే జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో మోదీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుంచి ఇక సంవత్సరం పూర్తి కాబోతోంది. ఈ సంవత్సర కాలంలో మనం గమనిస్తే కొన్ని పెద్ద పెద్ద నిర్ణయాలు ఇప్పటివరకు తీసుకున్నారు. అందులో ప్రధానమైనది మనం చెప్పుకోవచ్చు వక్ఫ్ వక్ఫ్ చట్ట సవరణ బిల్లుని పార్లమెంటులో ఆమోదింపజేయడం. అండ్ ఇంకా దానికంటే నేషనల్ హెరాల్డ్ కేసులో ఈ మధ్యన మనం లేటెస్ట్ డెవలప్మెంట్స్ చూసుకోవచ్చు. దాన్ని ఈడీ ఛార్జ్షీట్ ఫైల్ చేయడము, అందులో ఏ వన్ ఏ టూగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను చేర్చడం. ఆ తర్వాత పంజాబ్ నేషనల్ స్కామ్లో అక్కడ బెల్జియంలో మెహుల్ చోక్సీని అరెస్ట్ చేయడం. అలాగే twenty six by eleven Mumbai దాడుల ప్రధాన సూత్రధారి తహావూర్ రానాను భారత్కి రప్పించడం, ఇదొక దౌత్యపరంగా చూస్తే ఒక పెద్ద విజయం. అలాగే గురుగ్రామ్ ల్యాండ్ స్కామ్లో రాబర్ట్ వాద్రాని కూడా ఈడీ విచారించడం. అండ్ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఒక సిగ్నిఫికెంట్ విక్టరీస్ మహారాష్ట్రలో కావచ్చు, తర్వాత ఢిల్లీ, మహారాష్ట్ర, హర్యానా వరుసగా విజయాలు సాధిస్తూ వస్తోంది. ఇక తాజాగానే ఈ సంవత్సరం పూర్తి చేసుకోబోతున్నటువంటి తరుణంలో బీజేపీ తన ఎక్స్ అంటే ట్విట్టర్లో ఒక వీడియోని ఈ మధ్యగానే లేటెస్ట్గా పోస్ట్ చేసింది. దాంట్లో ఒక వీడియోను పోస్ట్ చేస్తూ big moves under Modi three point O the journey just began, అంటే ప్రయాణం ఇప్పుడే మొదలైంది, ఆట ఇప్పుడే మొదలైంది, ఇంకా పెద్ద పెద్ద నిర్ణయాలు త్వరలో ఉండబోతున్నాయి ఈ త్రీ పాయింట్ ఓలో. అది ఏమై ఉండొచ్చు అనేటువంటి, అది ucc కావచ్చు అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే ucc కి ఉత్తరాఖండ్లో తీసుకొచ్చారు. మరి దేశవ్యాప్తంగా యూనిఫామ్ సివిల్ కోడ్ని అమలు చేసేటువంటి దిశగా బీజేపీ కేంద్ర ప్రభుత్వం అడుగులకు ముందుకేస్తోందా? ఈ అంశం మీద ఈ యొక్క వీడియోను మనం ఎలా అర్థం చేసుకోవచ్చు? Let's talk. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. రామ్మోహన్ రావు గారు నమస్తే.
రాజు గారు నమస్తే.
ఇంట్రోలో చెప్పినట్టుగా ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పరిణామాలు ఇవన్నీ కూడా, ఏది తహావూర్ రానాని తీసుకురావడం కానివ్వండి, వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుని పార్లమెంట్లో ఆమోదింపు చేసుకోవడం కానివ్వండి, నేషనల్ హెరాల్డ్ కేసు కానివ్వండి, ఇవన్నీ కూడా మళ్ళీ నేను రిపీట్ చేయను, ఆల్రెడీ చెప్పాను కాబట్టి లేటెస్ట్ జరిగినటువంటి హ్యాపెనింగ్స్ ఇవి చెప్పారు. పెద్ద పెద్ద నిర్ణయాలు ఉంటాయని చెప్పి ఈ సంకీర్ణ ప్రభుత్వం అయినా కూడా ఇవన్నీ కూడా చేసి చూపించారు. ఇక నెక్స్ట్ ucc ని అంటున్నారు. సో మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి?
ఖచ్చితంగా రాజుగారు, ఇప్పుడు ఇది మూడోసారి, సరే మెజారిటీ తక్కువైనా ఎక్కువైనా ప్రభుత్వం ప్రభుత్వమే, గెలిచిన వాడికి జీతం ఓ సెకండ్ కదా. ఇవాళ ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీ కీలకమైన పాత్ర పోషిస్తున్నది, కొద్దిగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉన్నది.
Yes,
మొదటి రెండు సార్లు కూడా నోట్ల రద్దు నుంచి మొదలుకొంటే నిష్క్రియా పత్రం కంటే ఏదైనా పని చేయడం ముఖ్యం అంటున్నాను. ఇప్పుడు ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ గత డెబ్బై ఏళ్ళుగా యాభై ఐదేళ్ళు పాలించిన దానిలో నిష్క్రియ పత్రం కనపడుతుంది మనకంటే, నిష్క్రియ అని కనపడుతుంది. అంటే ఏం చేయకుండా ఉండడం కూడా ఒక పని అనుకున్నారు. అందుకని ఆ మౌనం కూడా ఒక ఆ మన రాజకీయ కోణం అని చెప్పి మన పివి నరసింహారావు గారు చెప్పాడు. ఏం చేయకుండా ఉండడం కూడా పనే అనుకున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. నేను చెప్తున్నాను, కొన్ని బౌన్స్ అవుతాయి, కొన్ని మంచి అవుతాయి. నేను ఎప్పుడు కూడా మతవాదిని కాదు, నా సెక్యులరిస్ట్ అంతకంటే కాదు. ఇక్కడ రెండు మాట్లాడుకోవాలి, అంశాల వారి మద్దతు, అంశాల వారి చర్చ జరగాలి. మొదటి రెండు సార్లు జరిగిన నోట్ల రద్దు నుంచి మొదలు పెడితే మొన్న అప్పటిదాకా ఇది మన త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు వరకు రెండు విడతల ప్రభుత్వం వచ్చినప్పుడు జరిగింది. ఇక మీరు మీరు అన్న ముందు ఇప్పుడు ఈ సంవత్సరం కాలే, పది నెలలు అయింది ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి. ఈ పది నెలల్లో మొదటి నెల తీసేద్దాం, తొమ్మిది నెలలు అనుకోండి. కానీ ఒకటొకటిగా మెల్లగా మీరు అన్న వాటి నుంచి మొదలు పెడితే ఒక్కొక్కటి వస్తున్నాయి. బిగ్ టార్గెట్ నేను రెండు అంటున్నాను. ఒకటేమో UCC యూనిఫామ్ సివిల్ కోడ్, రెండోది సిఏ కామన్ రిజిస్టర్ అవుతుందో పౌరసత్వ రిజిస్టర్, రెండు కావాల్సినవి అంటున్నాను స్పష్టంగా. ఎందుకు కావాల్సినవి అంటుంటే మన భారతదేశం లోపట మన వారు ఎవరైతే భారతీయులు ఉన్నారో వాళ్ళు, అది ముస్లింలా, హిందువుల, సిక్కుల, క్రిస్టియన్ల సమస్య లేదు, భారతీయులు ఉండాల్సిన అవసరం ఉన్నది. దానికి రిజిస్టర్ కావాలి, దాంతోపాటు యూనిఫామ్ సివిల్ కోడ్ కూడా కావాలి. ఎప్పుడో ఒకసారి నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు చాలా మందికి ఏం తెలియదు అంటే ముస్లింలకు మొత్తం అన్ని చట్టాలు వేరేగా ఉన్నాయి అనుకుంటారు. లేదు కదా, క్రిమినల్ లా ఉన్నది. నేను అడ్వకేట్ చెప్తున్నాను, క్రిమినల్ లా అందరికీ సమానమే కదా. హత్య చేస్తే పెద్దవాడా చిన్నవాడా, ఈ మతమా ఆ మతమా చూడం కదా, ఎవరైనా చేయలేస్తాం కదా కదా ఓ దొంగతనం చేస్తే అందరికి ఒకటిలా ఉంది కదా. ఇది ఎందుకు ఉండొద్దు అని దాని మీద అంటే, ఇది ఎందుకు ఉండొద్దు అంటే ఒక రకం చెప్పాలంటే హిందువులకి కొంత నష్టం అవుతుంది. హిందువులు కొన్ని లాస్ట్ విషయంలో ఇప్పుడు కామన్ సివిల్ కోడ్ వస్తే నష్టం ఏం లేదు అంటే హిందువులు కూడా వ్యతిరేకించిన, కరడు కట్టిన హిందువులు కూడా కొన్ని వ్యతిరేకిస్తున్నారు కామన్ సివిల్ కోడ్ వద్దని చెప్పి. నేనేమంటున్నాను, కామన్ సివిల్ కోడ్ ఉండాలనుకుంటున్నాను. అంటే దాన్నే మేము పాత తరం కనుక కామన్ సివిల్ కోడ్ అంటున్నాను, కానీ ఇప్పుడు uniform civil code అంటున్నాం.
uniform civil code, దేశం ఒకటే దేశం ఒకటే చట్టం.
చట్టం అంటే యూనిఫామ్ సివిల్ కోడ్ లో ఆ హక్కులు ఏం పోవు. కొన్ని విషయాలలో ఇంకా లెక్క పెడితే ముస్లింలలో ఇప్పటికీ వాళ్ళ చట్టం ప్రకారం కూడా వాళ్ళ మన పర్సనల్ లాలో ఆడపిల్లలకు ఆ ఓటు మన ఆస్తి హక్కు ఖచ్చితంగా అమలు అవుతుంది. ఆడ మన దగ్గర అమలు కావడం చట్టం ఉంది మన దగ్గర. ఆడపిల్లలకు ఆస్తి ఇస్తున్నామా మనం హిందువులలో? అది అది మంచిది అంటున్నాను. అంటే ఒకవేళ ఆ చట్టం యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తే ఇది కూడా గట్టిగా అమలు మన హిందువులలో కూడా సంస్కరణలు వస్తాయి అంటున్నాను. ఎప్పుడు కూడా గతంలో సంస్కరణలకు హిందూ సమాజం సహకరించింది. ఈశ్వరచంద్ర విద్యాసాగర్ నుంచి మొదలు పెడితే, రాజా రామ్మోహన్ నాయుడు నుంచి మొదలు పెడితే, గురజాడ అప్పారావు, వీరేశలింగం పంతులు, నేను నాలుగు పేర్లు చెప్పినా కొన్ని వందలాది మంది సంఘ సంస్కర్తలు హిందూ సమాజంలో చాలా మార్పులకు కృషి చేశారు. ప్రభుత్వం, బ్రిటిష్ ప్రభుత్వం అయినా సరే ఆనాడు ఏదైతే మనకు సార్ మన సతీ సహగమనాన్ని నిషేధించారు, బాల్య వివాహాల నిరోధక చట్టం శారదా చట్టం తీసుకొచ్చారు, వరకట్న నిషేధ చట్టం తర్వాత eighteen sixty one nineteen sixty one వచ్చింది అనుకోండి. ఇవన్నీ చూస్తే హిందూ సమాజం ఎప్పుడు సంస్కరణ సహకరించుకుంటూ పోయింది. ఏ చిన్న సంస్కరణ అయినా కూడా ముస్లింలు చాలా అభ్యుదయవాదులం అనుకుంటున్న వాళ్ళు కూడా సహకరించకపోగా సహకరించిన పక్కన పెట్టారు, వ్యతిరేకించారు.
అవును.
దానివల్ల ఇప్పటిదాకా ఇవన్నీ కొన్ని ఆగినాయి అనుకుంటున్నా. ఇప్పుడు మీరన్న అది మన UCC పాటు కామన్ రిజిస్టర్ కూడా తయారు కావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఉత్తరాఖండ్లో మనకి ఎప్పుడైతే ఆల్రెడీ UCC మొదలుపెట్టిందిగా, చట్టం అయింది, అమలు కూడా చేస్తున్నారు. గోవాది వేరు, గోవా పోర్చుగీస్ ప్రభుత్వం నుంచి వచ్చింది కనుక దాని లోపాలు ఉన్నాయి, దాన్ని వద్దంటున్నాం. కానీ ఇక్కడైతే అభ్యుదయకరణ చట్టం అయితే వచ్చింది కదా, దానిలో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకున్నాను. నేను ఎప్పుడు కూడా ఫ్లెక్సిబుల్ ఉంటుంది, గవర్నమెంట్ ఫ్లెక్సిబుల్ ఉండాలి. మేము చెప్పిందే చట్టం, మేము చేసిందే న్యాయం అనుకుంటా. ఆ ఫ్లెక్సిబుల్ కోసం వీళ్ళు సహకరిస్తే కదా, చర్చ పెడితే ఈ దీనిలో ఏం లోపం ఉంది, ఏం మంచి ఉంది అంటే మంచి తీసుకున్న లోపాన్ని విడిచిపెడతాం, నష్టం ఉంది అంటున్నాను. ఇవాళ ఈ రెండు టార్గెట్లు ఉన్నాయి ఈ ప్రభుత్వానికి, మిగతా అన్ని అయిపోయినట్టు అట్లే. నేను ఇప్పుడు ఇల్లాలకారు కొన్ని పండుగలు కాలేదు, ఇప్పటికి కూడా వక్ఫ్ సవరణ చట్టాన్ని పూర్తిగా సమర్థిస్తున్నాను నేను. వక్ఫ్ సవరణ చట్టంలో ఏవైతే వాళ్ళు అనుకుంటున్న మార్పులు ఏమన్నా మళ్ళీ ప్రపోజ్ చేయండి, నష్టం ఉంది. ఇప్పుడు పార్లమెంట్ ప్రజాస్వామ్యంలో చర్చ అవసరం. నలభై నాలుగు సవరణలు సూచించారు, పన్నెండు సవరణలు ఆమోదించారు. అయ్యా మా అభ్యంతరం ఇది చేయండి అనే దానికన్నా మొత్తాన్ని వ్యతిరేకిస్తాం, మేము వచ్చినాక దాన్ని తీసి మళ్ళీ బంగాళాఖాతంలో పడేస్తాం, దాన్ని మళ్ళీ ఉంచము అనేది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు వాదము తిరోగమన వాదం ఉండొద్దు, పురోగమన వాదం ఉండాలి. గతంలో జరిగింది అది, షాబానా కేసులో తిరోగమన వాదంతో కాంగ్రెస్ పోయింది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మెయింటెనెన్స్ విషయంలో కూడా సహించకుండా సుప్రీంకోర్టు తీర్పును తిరగరాస్తూ మళ్ళీ కొత్త చట్టం తీసుకున్నారు. అంటే ఎవరికి నష్టం చేస్తున్నారు? ముస్లిం మహిళలకు నష్టం చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. అందుకని చట్ట ప్రకారం ఈ రెండే అయితే ఈ రెండే టార్గెట్స్ అంటున్నాను, ఈ రెండు అవుతాయి. ఇప్పటిదాకా వాళ్ళు పెట్టుకున్న దానిలో కూడా సుప్రీంకోర్టులో కేసులు పడ్డాయి. కేసులు పడ్డా నా ఉద్దేశం ఏంటంటే మొన్న సుప్రీంకోర్టు కూడా తొందరపడదు అనుకుంటున్నాను. అంటే మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేస్తానని కొన్ని ప్రశ్నలు అప్పుడే అడిగి అప్పుడే సమాధానం చెప్పని కోరింది. వారం రోజుల టైం, జస్ట్ రేపో ఎల్లుండి మళ్ళీ సుప్రీంకోర్టులో వక్ఫ్ బోర్డు మీద వస్తుంది.
అవును అవును అవును.
దీని మీద సవివరణమైన వివరణ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి, కోర్టును కూడా కన్విన్స్ చేయాలి, తీసుకురావాలి. అన్నీ ఒకేసారి. నిజంగా ఒక్కోసారి కోర్టులో కూడా నేను మాట యాజ్ అడ్వకేట్ గా పేరు కామెంట్ చేయొచ్చు, కోర్టులు కూడా పిచ్చివాడి చేతిలో రాయిలాగా ఉన్నాయి, స్పష్టంగా చెప్తున్నాను. అంటే వాళ్ళు లేచిందే లెక్క అన్నట్టు.
ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి రామ్మోహన్ రావు గారు, ఇప్పుడు దీని మీద పెద్ద చర్చ జరుగుతుంది. సుప్రీంకోర్టు ఇప్పటికిప్పుడు విచారణకు తీసుకోవాల్సిన అవసరం ఏముంది, సుప్రీంకోర్టు లైన్ దాటి బిహేవ్, బోర్డర్ దాటి కామెంట్స్ చేస్తోంది, రాష్ట్రపతిని ప్రశ్నిస్తోంది. ఈ అసలు చాలా ఈ మధ్య లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా దేశం మొత్తం కూడా గందరగోళంగా ఉంది, అంటే ఈ కామెంట్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు ప్రజెంట్
అంటే రెండు, నేను ఇప్పుడు ఇప్పుడు ఈ విషయంలో వక్ఫ్ బోర్డు విషయంలో సుప్రీంకోర్టు అతిగా పోయిందని నేను అంటున్నాను, కానీ అన్నిట్లో అతిగా పోలేదు.
ఈ విషయం ఈ ఈ విషయానికే కన్ఫైన్ అవుతాం, ఈ విషయానికే కన్ఫైన్ అవుతాం.
ఉదాహరణకు అదే దీనికి అంటే రెండు చెప్దాం. నేమంటున్నా అంటే సుప్రీంకోర్టు అన్నిటి తప్పదు, కానీ జ్యుడిషియరీ యాక్టివిజం యాక్టివిజం పెరగడానికి కారణం ఏమిటి? స్పష్టంగా మన పార్లమెంటరీ వ్యవస్థలు ఫెయిల్ అవుతున్నాయి కదా కొన్ని అయితే కదా. వాళ్ళు ఎగ్జిక్యూటివ్ లో మనకు దాని మీద పెత్తనం చేస్తున్నాను కారణం ఏంటంటే ఫెయిల్ కావడం. స్పీకర్లు తన తమ దగ్గర ఉన్న మొత్తం అన్ని మనకు విచక్షణాధికారం పెట్టుకొని వాళ్ళు ఉంచుకోవడం, గవర్నర్లు కూడా బిల్లులు పాస్ చేయకపోవడం, రాష్ట్రపతి రాష్ట్రపతి దాకా రాలేదు, రాష్ట్రపతి దాకా పోవాల్సిన అవసరం లేకుండా రాజ్యాంగ పరంగా చెల్లదని కూడా అంటున్నాను. రాష్ట్రపతి గడువు విధించడం అనేది సుప్రీంకోర్టుతో సాధ్యం కాదు, తప్పు అంటున్నాను. కానీ గవర్నర్లకు మాత్రం విధించడం కరెక్టే కదా. అందుకని ఇక్కడికి వస్తాను నేను. వక్ఫ్ బోర్డు విషయంలో సుప్రీంకోర్టు అతిక్రమించిందని స్పష్టంగా చెప్తున్నాను. ధన్కడ్ అభిప్రాయంలో ధన్కడ్కు లోకల్ స్టాండ్ లేదు, కానీ ధన్కడ్ వేసిన అంటే మన ఉపరాష్ట్రపతి ధన్కడ్ వేసిన ప్రశ్నలకు జవాబు చెప్పాల్సిన అవసరం అయితే సుప్రీంకోర్టు కలిగింది. కానీ ఇప్పుడు వాళ్ళు డిఫెన్స్ లో అంటారు. వాళ్ళు నిన్నగాక మొన్న గవాయ్ అంటే వచ్చే ప్రధాన న్యాయమూర్తిగా వచ్చే ప్రమాణ స్వీకారం గవాయ్ కూడా ఏమన్నా అంటే మమ్మల్ని తప్పడుతున్నారు, మేము అందుకని ఇటువంటి విషయాలు తీసుకోవాలని భయపడుతున్నాం అన్నారు కదా.
అవును
భయపడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మీరు తప్పు చేశారు కదా కదా ఇప్పుడు మీరు అతి మీరు మీ మించిన అధికారాలు ఉపయోగించే ప్రయత్నంలో మీరు వ్యాఖ్యలు చేశారు, ఆర్డర్లు కూడా ఇస్తున్నారు, తప్పు కదా.
అవును
అందుకనే అంతకుముందు ఎన్వి రమణ గారు ఉన్నప్పుడు కానీ అంతకుముందు కానీ ఒకసారి మనం చూసుకుంటే చంద్రచూడ్ గారు ఉన్నప్పుడు ఒక మంచి మాట చెప్పారు. చంద్రచూడ్ గారు ఏమన్నారంటే చట్టాలు చేసే అధికారం పార్లమెంటు చట్టసభలకే ఉన్నది, మాకు లేదు.
అవును
మేము తప్పుగా ఉంటే రాజ్యాంగ సమీక్షకు లోబడి చట్టాలను కొట్టేస్తామా, చట్టాలను అంగీకరించడం చెప్ప చేస్తాం తప్ప మేము చట్టాలు చేసే అధికారం అత్యున్నతమైన పార్లమెంటు లేకుంటే చట్టసభలకే ఉన్నది, వాళ్ళు చేసుకోవాలని స్పష్టంగా చెప్పినప్పుడు మీరు ఈ చట్టం చేయండి అని నిర్దేశించగలదు అంటున్నాను.
అవును అవును
ఈ ఉన్న చట్టం కొట్టే ఏదైనా లేకపోతే, కానీ ఇట్లా చేయమని నిర్దేశించడానికి వీలు లేదు. అందుకనే ఈ వక్ఫ్ బోర్డు విషయంలో సుప్రీంకోర్టు చేసిన తప్పిదం ఏంటంటే ఫేర్ కామెంట్ చేయొచ్చు అంటున్నాను. జడ్జి ఎవరైనా మనకు సంబంధం లేదు, ఆయన కులం మతం సంబంధం లేదు.
ఎవరైనా కానీ ఎవరైనా కానీ అవును
నేనేమంటున్నాను ఎవరైనా కానీ వీళ్ళు ప్రశ్నలు అప్పుడే వేసి అప్పుడే జవాబులు ఇప్పుడే స్టే ఇస్తాం అంటే మెడ మీద కత్తి పెట్టి చేస్తారా? తప్పు కదా. డెబ్బై ఒక్క కేసులు నమోదైన అందులో ప్రధానమైన ఐదే తీసుకుంటా అంటున్నారు. మీరు మిగతా వాళ్ళ సంగతి ఏంటి? మరి మిగతా వాళ్ళు కూడా అభ్యంతరాలు ఉంటాయి కదా. అందుకని రెండు మూడు వ్యాఖ్యలు అప్పుడే చేసి ఇప్పుడే మధ్యంతర స్టే ఇస్తాం, ఇద్దరు మెంబర్లను అమా మేము వేరే నాన్ ముస్లిం మెంబర్లు అనుమతించము అని అనుకుంటూ సేమ్ వాదన. అంటే వాళ్ళు బయట ఉన్న సుప్రీంకోర్టు ఎప్పుడు కూడా court, supreme court, high court, ఏ కోర్టు కూడా బయట వాదనలతో ప్రభావితం కావద్దు, ఎప్పుడు కావద్దు.
కరెక్ట్ అవును
బయట ప్రపంచంలో చాలా వాదనలు ఉంటాయి, దాంతో ప్రభావితం కావద్దు. వీళ్ళు వాళ్ళదైన లెక్కను వాళ్ళు రాజ్యాంగం అనే బాక్స్ లో తిరగాలి, దాన్ని దాటిపోవద్దు. వాళ్ళు beyond the box, out of the box ఆలోచించాలి, కాదంటే అవుట్ ఆఫ్ the box పోయి ఇప్పుడే ఆర్డర్ ఇస్తామని ఎట్లా అంటారు అని నేను అంటున్నాను.
అవును
అందుకనే ధన్కడ్ గారు పశ్చిమ బెంగాల్ గవర్నర్ గా ఉన్నప్పుడు ఆమె ఎంత ఇబ్బంది దాన్ని పూర్తి ఖండిస్తున్నా. అందుకని లోకల్ స్టాండ్ లేదు, కానీ ఆయన అడిగిన ప్రశ్నలు వాల్యుబుల్ కదా. ఇప్పుడు ప్రశ్నకు జవాబు చెప్తావా, ధన్కడ్ విషయంలో మాట్లాడతావా అంటే నేను అంటే ప్రశ్నకు జవాబు చెప్పాలంటున్నాను.
కరెక్ట్.
నేను నాకు వ్యక్తిగతంగా ధన్కడ్ ఆ గతంలో గవర్నర్ చేసినప్పుడు ఏం చేసాడు, ఇప్పుడు ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు కూడా నేను ఇంకో మాట చెప్తున్నాను. సుప్రీంకోర్టు తప్పు లేని వారు తమకు తప్పులు ఎరగరు విశ్వదాభిరామ వినరవేమా అన్నారు. కోర్టు కోర్టు చేసే తప్పులు ఎవరు ప్రశ్నించాలి మరి? నేను అడుగుతున్నాను. కా మనకు ఏదైతే జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ అనేది వేయమని మన పాత కాంగ్రెస్ వాళ్ళే చట్టం చేస్తే తుంగల దొక్కింది పార్టీ కాదా, మన ఈ సుప్రీంకోర్టు కాదా?
అవును.
తర్వాత కూడా మనకు మోడీ గారు వచ్చినప్పుడు కూడా దాన్ని పంపితే ఏది కామన్ మన మన జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్, మిమ్మల్ని మీరు నియమించుకోవడం, మీరే వాడు నియమించుకోవడానికి మీరు ఉంటారు, మేము కూడా ఉంటాం.
అవును.
ఒక మంత్రి ఉంటాడు, ప్రధానమంత్రి ఉంటారు, ప్రధాన ప్రతిపక్ష నాయకులు ఉంటారు, దాంతోపాటు మీ ఇద్దరు ఉంటారా, ఐదుగురితో చేద్దామంటే కాదు కాదు మేమే మమ్మల్ని మేమే నియమించుకుంటామని మీకో న్యాయం ఇంకోటికో న్యాయమా?
అవును.
వెంకట గారి ప్రశ్న ఇంకోటి కూడా ఉంది. ఇప్పుడు సందర్భం వచ్చి చెప్తున్నాను. ఇప్పుడు దొంగ నోట్లన్నీ గాలిపోయి దొరికితే మీరు అంతర్గత విచారణ ఎవరు చేయమన్నాడు మిమ్మల్ని? అంతర్గత విచారణ ఏంటిది?
అవును.
కేసు పెట్టాలి, అరెస్ట్ చేయాలి ఆ జడ్జిని అంటున్నాడు
ఏది యశ్వంత్ యశ్వంత్ వర్మ ఢిల్లీ హైకోర్టు.
యశ్వంత్ వర్మ కాదా?
అవును.
యశ్వంత్ వర్మను ఎందుకు అరెస్ట్ చేస్తారు అని అంటున్నాను.
అవును.
అంటే మీ తప్పు అయితే ఒక రకంగా, బయట వాడు తప్పు అయితే బయట వాళ్ళనేమో ప్రశ్నిస్తారు. చిన్న చిన్న క్లర్క్ అపాయింట్మెంట్ లో చిన్న పొరపాటు జరిగి సాంకేతికంగా జరిగితే మొత్తం నియామకాన్ని మొత్తం రద్దు చేస్తారే. అంటే మిగతా మిగతా అందరు నోట్ల మనువస్తారే, ఉద్యోగాలు వచ్చిన వాళ్ళందరూ అనో లక్ష్మణ ఏడుస్తారే. మీ అపాయింట్మెంట్ విషయంలో మాత్రం జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ వస్తే వద్దంటారా? ఇవాళ కోర్టుల విలువ పోవడానికి, కోర్టుల మీద విశ్వసనీయత తగ్గడానికి కేవలం భయం ఉంది కనుక భక్తి లేదు కోర్టుల మీద. స్పష్టంగా చెప్తున్నాను, భయమే ఉన్నది, భక్తి లేదు. భక్తి ఎప్పుడు వస్తుంది అంటే మీరు నిష్పక్షపాతంగా ఉన్నప్పుడు వస్తుంది. మీకో నీతి, మీకో న్యాయం, సమాజానికో న్యాయం, మీకో న్యాయం, పార్లమెంటు మన చట్టాలకు న్యాయం, లేకపోతే చట్టసభలకు న్యాయం, మీకో న్యాయం, ఎగ్జిక్యూటివ్కో న్యాయం. అంటే మాట్లాడితే మేము మేము మహారాజులు అనుకుంటున్నారు సుప్రీంకోర్టు హైకోర్టు. స్పష్టంగా చెప్తున్నాను, వాళ్ళ పరిధిని వాళ్ళు అతిక్రమిస్తున్నారు ఇటువంటి కేసుల్లో. అయినా సరే జ్యుడిషియరీ యాక్టివిజం రావడానికి నేను కారణం, మూల కారణం ఏంటంటే ఈ చట్టసభలు కానీ కార్యనిర్వాహక వ్యవస్థ వైఫల్యం కూడా ఉన్నది. ఇటు కూడా చెప్పుకోవాలి, వీళ్ళ వైఫల్యం అటు వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతున్నది. అందుకని వక్ఫ్ బోర్డు విషయంలో ప్రశ్నలు వాళ్ళే వేసి జవాబులు వాళ్ళే చెప్పి అప్పటికప్పుడే స్టే ఇస్తామని బెదిరించడం చూసిండ్రా, దాన్ని పూర్తిగా అభిశంసించాలి సుప్రీంకోర్టు తీర్పును. తీర్పు కాలే రాలే కానీ అయ్యా అయ్యా అని బతిమలాడాల్సి వచ్చింది. గవర్నమెంట్ ప్లీడరు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన గవర్నమెంట్ ప్లీడరు అయ్యా అయ్యా అని బతిమలాడి మీరు ఆర్డర్ ఇవ్వకండి దయచేసి అని చెప్పి వారం రోజుల్లో ఆయన ఆయనకైనా ముద్దతి పెట్టుకుంటే ఇచ్చింది. ఇప్పుడు ఇంత తొందర ఎందుకు కదా?
అవును. అవును. అవును.
ఇప్పుడు ఈ విషయం అంత తొందరకు మునిగిపోయేది ఏం లేదు.
అవును. ఇప్పుడు ఎన్నో కేసులు సంవత్సరాల తరబడి అలా మూలుగుతూ ఉన్నాయి. ఎన్నో కేసులు సంవత్సరాల తరబడి.
అవును,
ఇప్పుడు దాని మీద కూడా చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఇంత హఠాత్తుగా దీన్ని తీ స్వీకరించాల్సిన అవసరం ఏముంది అనేటువంటి వాదన కూడా ఉంది.
ఇప్పుడు నాకు ఇంకో కేసు గుర్తొస్తలేదు. ఇది వాయిదా పడుతూ వాయిదా పడుతూ మొన్న వచ్చిందట, మళ్ళీ మూడు నెలలు వాయిదా పడుతుంది. ఈ కేసు ఎన్నడూ విచారణ రావాలి అని మొత్తుకుంటున్నారు ఇదే సుప్రీంకోర్టులో.
అవును. అవును.
అందుకని ఆ నాకు గుర్తొస్తలేదు, దీనికి సరిగ్గా సరిపోద్ది ఆ కేసు మనకు. ఏది ఇప్పుడు ఇన్ని రోజులు కేసు పది ఏళ్ళుగా నడుస్తుందట కేసు, మళ్ళీ మూడు నెలలు వాయిదా పడుతున్నది. ఎందుకు జరుగుతుంది? ఇప్పుడు ఇప్పటిదాకా ఎందుకు రాలేదు, దాన్ని ఎందుకు తీసుకొచ్చుకోలేదు అంటే మూడు మూడు కోట్ల యాభై ఆరు లక్షల కేసులు పెండింగ్ లో ఉంటుంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం తప్పు కావచ్చు, కొత్త కోర్టులు పెట్టాలి, జ్యుడిషియరీలో ఎక్కువ పోస్టులు మంజూరు చేయాలి, ఇప్పుడు సుప్రీంకోర్టు మన జడ్జీల సంఖ్య పెంచాలి, హైకోర్టు జడ్జీల సంఖ్య పెంచాలి, కరెక్టే, నేను కాదంటలేదు.
ఓకే.
కానీ జ్యుడిషియరీ యాక్టివిజం అనేది పెరిగితే న్యాయ వ్యవస్థ మీద ఇప్పుడుకున్న గౌరవం కాస్త భయం భయంగా మారుతుంది తప్ప గౌరవం పెరగదు.
ఓకే, కమింగ్ బ్యాక్ టు ఇది ucc, మనం ఇందాక మొదలు మొదలుపెట్టినట్టుగా యూనిఫామ్ సివిల్ కోడ్ దేశవ్యాప్తంగా అమలు చేయడానికి ఇప్పుడు వక్ఫ్లాగే ఆటంకాలు ఎదురవుతాయా, ఇంకొంచెం సులువుగా జరిగేటువంటి అవకాశం ఉందా, ఏంటి ప్రొసీజర్ ఎలా? మీరు చెప్పారు, ఎన్ఆర్సీ కూడా అది చెప్పారు. సో ఈ రెండింటికి నెక్స్ట్ టార్గెట్లు ఇవే అని మనం అనుకుంటూ ఉన్నాం. దేశవ్యాప్తంగా కూడా అదే చర్చ జరుగుతుంది. బీజేపీ గతంలో చెప్పింది కూడా ఇది చేసి తీరుతామని చెప్పి చెప్పారు. సో దీనికి ఏంటి పాసిబిలిటీస్?
కరెక్ట్, మీరు చివరి చివరితో మొదలు పెడతాను. హిడెన్ ఎజెండా కాదు బీజేపీ. గత రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల కన్నా ముందు మేనిఫెస్టోలో ఇవన్నీ పెట్టింది, ఎక్కడ కూడా దాచుకోలే కదా. పదేళ్లలో వీళ్ళు బట్టి ఒక్కొక్కటి తీసుకొస్తుంది. అంటే దాన్ని కూడా కుట్రగా అభివర్ణించే వాటికి మనం ఏం చెప్పలేం సమాధానం. కానీ ఇప్పుడు మెల్లమెల్లగా నిజంగా పదేళ్ల క్రితం చేయొచ్చు. మంచి మెజార్టీ ఉన్నప్పుడు మూడు వందల యాభై మూడు సీట్లు ఉన్నప్పుడు పోయినసారి చేస్తే వద్దంటారా? ఇప్పుడు ఇంకా ఇప్పుడు వరకు మెజార్టీ తప్పింది, కానీ అప్పుడు చేస్తే ఎవరు వద్దానిలే కదా. కానీ సమాజాన్ని అంగీకరింపజేసుకుందామని ఎప్పుడైతే రైతు చట్టాల విషయంలో కొంచెం ఎదురు దెబ్బ తగ్గిందో అప్పటి నుంచి కొంచెం వైజ్మెన్ గా ఆలోచన చేసి కేంద్ర ప్రభుత్వం కొంతవరకు చూద్దాం, మా సమాజాన్ని తయారు చేసుకుందాం అని చాలా కరెక్ట్ అంటారు.
వెనక్కి తగ్గారు.
నేను దాన్ని అంగీకరిస్తున్నాను, అది కావాల్సింది కూడా. నేను నా అభిప్రాయం కూడా అదే, సమాజాన్ని ఏ చట్టానికైనా తయారు చేసుకోవాలి. ఏ చట్టమైనా రాజు గారు తొంభై మంది ఆచరిస్తే అది చట్టంగా మారుతుంది, తొంభై మంది తిరస్కరిస్తే అది అక్కర చుట్టం అవుతుంది. అందుకనే చట్టాలు చేయడం ముఖ్యం కాదు, చట్టాలను అమలు చేసే క్రమంలో పౌర సమాజ భాగస్వామ్యం పెంచినప్పుడే చట్టాలు అమలవుతాయి. ఇక్కడ కూడా నేను ఏమంటున్నానంటే ఈ రెండు ఛాలెంజ్. వక్ఫ్ బోర్డు విషయంలో నేను బౌన్స్ అయితే అనుకుంటలేను. సుప్రీంకోర్టు ఏమైనా తీర్పిస్తే ఫుల్ బెంచ్ ఉన్నది, ముగ్గురు కాకపోతే ఇంకా ఐదుగురు ఉన్నారు, ఐదుగురు బెంచ్ అని ఏడుగురు బెంచ్ ఫుల్ బెంచ్కి వేస్తాం, నష్టం ఏమున్నది కదా. కానీ అప్పుడు కూడా సుప్రీంకోర్టు తప్పు చేస్తే నేను అనుకుంటలేను. ఇప్పుడైతే ఒకటి వక్ఫ్ బోర్డు దానిలో ఆటంకం ఎదురై ఎదురైంది ఏదైతుందో దాన్ని అధిగమిస్తారు అనుకుంటున్నాను. ఈ రెండు అవసరమైనవి, ఒకటేమో ఎన్ఆర్సీ, రెండోది యూనిఫామ్ సివిల్ కోడ్, ఈ రెండు అవసరమైనవి. దీనిలో కూడా అవరోధాలు వస్తాయి. కానీ వక్ఫ్ బోర్డుకున్న అవరోధాలు దీనికి ఉండకపోవచ్చు. వక్ఫ్ బోర్డు ఏమైందంటే ఒక వర్గం వర్గానికి సంబంధించిన చట్టం సవరిస్తున్నామనే ఒక భావన తీసుకొస్తున్నారు. అది భారతీయ చట్టాలకు అనుగుణంగానే వస్తుంది నేను అనుకుంటున్నాను. మిగతా వాటికి ఎట్లా ఉన్నదో అభ్యర్థి ఉన్నారు అని.
ఇప్పుడు దీనికి కూడా ఈ ucc కూడా ఈ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, సమాజ్వాదీ పార్టీ కావచ్చు, మిగతా ఇప్పుడు ఈ వక్ఫ్కి వక్ఫ్కి ఏ ఏ పార్టీలు అయితే అడ్డుపడుతూ ఉన్నాయో వీటి విషయంలో ucc విషయంలో కూడా ఈ పార్టీలన్నీ అడ్డు పెట్టే అవకాశం ఉందంటారా, లేకపోతే అంత సీరియస్గా అడ్డుకోవడానికా?
లేకపోతే ఏమైంది అంటే అంటే రెండు అంటే కామన్ రిజిస్టర్ కూడా వ్యతిరేకం. వీళ్ళంతా ఏకమ్ముడిగా ఏకదాటిగా ఎంత వీలున్నా
అంటే ఎలా ఉంటుందంటే ఎజెండా వీళ్ళు ఏం కేంద్ర ప్రభుత్వం ఏం ఇందాక మీరు స్టార్టింగ్లో చెప్పినట్టుగా కేంద్ర ప్రభుత్వం ఏం చేసినా మనం వ్యతిరేకించాలనేటువంటి సింగిల్ పాయింట్ ఎజెండా పెట్టుకుంటారు. అది మంచిగా చెడు ఇంకేం చూడరు. జనరల్గా అది అలవాటు మనం, అదొక సంప్రదాయం అయిపోయింది.
అంతే
కేంద్ర ప్రభుత్వం ఏం చేసినా మనం వ్యతిరేకించాల్సిందే, అది ఏం ఏం చేశారని కూడా చూడరు.
వచ్చింది.
సమస్య అది.
అందుకే ఒక చిన్న మంచి ఉదాహరణ చెప్తాను. ఆధార్ కార్డు ప్రవేశపెట్టింది కాంగ్రెస్, వద్దన్నది బీజేపీ. తర్వాత బీజేపీ ప్రవేశపెడుతుంటే వద్దన్నది మళ్ళీ బీజేపీ దాన్ని చేస్తుంటే గోప్యత భంగం అంటే ఇదే కాంగ్రెస్ వాళ్ళు గొడవ పెట్టింది కదా. మీరు చూడండి, చాలా విషయాలలో మోడీ ఏం చేసినా తప్పే అని మొదలు పెడుతున్నారు, కరెక్ట్ కాదు కదా. మరి మీరు మీరు మొదలుపెట్టింది మీరే కదా, మీరే చేస్తామన్నారు కదా కదా. అంతేందుకు ఇప్పుడు ముర్షిదాబాద్ అల్లర్లు జరుగుతున్నాయి, సుప్రీంకోర్టు ఎందుకు స్పందిస్తలేదు గట్టిగా? అంటే దాన్ని మీనమేషాలు ఎందుకు లెక్క పెడుతుంది? మణిపూర్ మంటల విషయంలో మాత్రం కేంద్ర ప్రభుత్వం మందలించింది కదా, నేను కాదంటలేదు. మణిపూర్ మంటలు ఆగాలి, ఎవరైనా ఏ ప్రభుత్వం ఉన్నా ఆగాలి, ప్రధానమంత్రి ఎందుకు పోలేదు, ఇవన్నీ రాజకీయ వివాదం. కానీ ఇక్కడ వస్తే మణిపూర్ మంటల గురించి మాట్లాడిన ఇదే సుప్రీంకోర్టు ఇక్కడ మరి దీని గురించి ఎందుకు మాట్లాడతలేదు? ముర్షిదాబాద్ లో అంత క్విక్ యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు? ఏదో అన్నారు తప్ప తప్పలేదు అన్నారు కనుక నేను అంటున్నాను, వక్ఫ్ బోర్డు మీద ఉన్న ఈ ఏదైతే ఆలోచన సుప్రీంకోర్టుకు ఈ తొందర అక్కడ ఎందుకు లేదంటున్నా కదా, ఇది ప్రశ్నించాల్సి వస్తుంది. అందుకని ఇప్పుడు ఈ రెండు సవాళ్లే, ఒకటేమో ఈ రెండు కూడా సవాళ్ళు ఎందుకు అవుతున్నాయి అంటే అక్రమ వలసదారులు ఖచ్చితంగా విదేశాల నుంచి వస్తున్నారు. మన బంగ్లాదేశ్ ద్వారా బర్మా నుంచి మయన్మార్, నాకు పాత కదా బర్మా అంటే అంటారు, మయన్మార్ నుంచి బంగ్లాదేశ్ ద్వారా రోహింగ్యాలు వస్తున్నారు మనకు. ఇప్పటికి శరణార్థుల పేరు మీద పశ్చిమ బెంగాల్లో ఏది హుగ్లీ నది యువతల అవతల చూసుకుంటే చాలా వరకు మనం వస్తారు. ఇప్పుడు కూడా మాట్లాడినాం కదా, అప్పుడు రేప్ కేసు మొత్తం ఊరంతా వాడు రేప్ చేసిండు, వాడిని పట్టుకోని అంటే దీవి నది ఆ ఊరికి పోవడానికి ఆ కేంద్ర ప్రభుత్వం ఎందుకు జోక్యం చేస్తుంది మనం మాట్లాడినాం.
షాజహాన్, సందేశ్ సందేశ్ ఖాళీ సందేశ్ ఖాళీ
అట్లా ఏమవుతున్నాయంటే ఎన్ఆర్సీ తయారు కాకుండా, ఎన్ఆర్సీ లేకుండా అంటే అంటే చట్టబద్ధంగా లేని వాళ్ళు కూడా బతకొచ్చా ఇక్కడ? అంటే వీళ్ళు దాన్ని అంగీకరిస్తున్నారు వీళ్ళు కదా, ప్రతిపక్షాలు అంగీకరి. అందుకనే వాళ్ళ గ్రాఫ్ పడిపోతుంది రాజు గారు. నేను ఏమంటున్నాను, స్వయంకృతాపరాధంతో గ్రాఫ్ పడిపోతుంది, వాళ్ళందరిది కూడా ఐక్యంగా లేరు. ఇప్పుడు ఇండియా కూటమిలో ఉన్న వాళ్ళు దేనికి పరిమితమైన ఇప్పుడు నాకు అర్థమైతే లేదు. ఇప్పుడు ఎన్నికల్లో కూడా అంటే అదే అదే అంటే ఈ కూటమి పొత్తు కొనసాగుతుందని వాడు అంటాడు బీహార్లో, ఉత్తరప్రదేశ్లో కొనసాగుతుందని మొన్న ఆయన అన్నాడు, ఎవరు మన యాదవ్.
ఎన్నికలకే పరిమితం అయ్యారు, ఎన్నికల ఎన్నికలకే పరిమితం అయ్యారు.
అంటే ఏమైతుందంటే వీళ్ళు ఎన్నికల మాత్రమే పొత్తు పెట్టుకొని తర్వాత ఎవరికి వాళ్ళు ఏమన్నా తీరంటే ఇప్పుడు ఢిల్లీ ఎన్నికలు చూసాం కదా, ఏమైందో చూసినాం కదా, ఎంత బోతవాటర్ చూసినాం కదా.
అవును అవును
వీళ్ళు అవకాశవాద పొత్తులు, అవకాశవాద రాజకీయాలు ఎప్పుడు పనికిరావు. నేను అంటే ఏకసూత్ర ఎజెండా పెట్టుకోకండి. మోడీ కానీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి కానీ చేస్తున్న మంచిని ఆహ్వానిద్దాం, చెడును క్యారెట్ తిరస్కరిద్దాం అంటున్నాను నేను. దాని దానిలో రాజీ పడే ముచ్చట్లేదు. కానీ చెడును తిరస్కరించే క్రమంలో నీ మంచిని వ్యతిరేకిస్తున్నారు చూసిండ్రా, మీరు గంపగుత్తగా ఎన్ బ్లాక్ గా బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇచ్చి మీరు దాన్ని వ్యతిరేకించడం వల్ల ప్రజలు పలుకుబడి కోల్పోతారని నేను అంటున్నాను. అందుకని వాళ్ళే మాట కలుస్తున్నారు, వాళ్ళే మాట మాట్లాడుకుంటున్నారు.
కరెక్ట్ కరెక్ట్. సో అందుకనే ప్రజల్లో నమ్మకం కోల్పోతుంది కదా, పార్టీ గ్రాఫ్ పడిపోయింది కదా. రెండు వేల పదకొండు తర్వాత ఎక్కడా ఆ పార్టీ రెండోసారి అధికారంలోకి రాలేదు. సో that shows that shows వాళ్ళు ఎందుకు వాళ్ళు రివ్యూ చేసుకోవాలి, ఆ పార్టీ రివ్యూ చేసుకోవాలి, ఎందుకు మనం ప్రజల్లో నమ్మకాన్ని కోల్పోతున్నాం, ఎందుకు ఎక్కడా మనం ఒక్కొక్క స్టేట్ని కోల్పోతున్నాం, అడ్రస్ లేకుండా పోతున్నాం అనేది రివ్యూ చేసుకోవాలి ఆ పార్టీ కానీ, లేకపోతే ఆ పార్టీకి ఈ వంత పాడేటువంటి మిగిలిన పార్టీలు కూడా కేవలం ఎన్నికలకే పరిమితం అవుతున్నారు, ఎన్నికల వరకే పొత్తు, తర్వాత మళ్ళీ ఎవరి దా ఎవరి దారి వారే అన్నట్టుగా తయారైంది.
అవును చేసుకో.
అందుకనే ప్రజల్లో
మమతా బెనర్జీ, మాయావతి, మన కేజ్రీవాల్ చూసినాం కదా, అంతటా దేశమంతా అదే ఉన్నది పరిస్థితి.
అదే ఉంది, అదే ఉంది.
కనుక ఒక్క మాట చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు ఎన్ బ్లాక్ గా బీజేపీ చేసి వ్యతిరేకించండి, దానిలో విధానపరమైన నిర్ణయాలు మీరు చేస్తే మీరు కూడా మీరు కూడా దాన్ని అన్నదే కదా అంతకుముందు అనే ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు కనుక వ్యతిరేకిస్తా అంటే ఎట్లా అంటున్నారు కదా, అదొకటి. రెండోది ఏంటంటే ఇండియా కూటమి తెలుసుకోవాల్సింది ఏంటంటే కేవలం రాజకీయాల కోసం రాజకీయాలు చేయకండి. అందుకని ఇండియా కూటమి సపోర్ట్ చేసే కొందరు సినిమా యాక్టర్లు కూడా, ఉదాహరణ ప్రకాష్ రాజ్ పరిస్థితి కూడా తీసుకొస్తాను నేను కావాలని. ప్రకాష్ రాజ్ గారు మన ఢిల్లీలో షూటింగ్ లో విమాన విరామ సమయంలో హోటల్లో పడుకుంటట. పండుకొని ఆయనకు ఆలోచన వచ్చిందట, నేను ఇంత ఏసీలో పండుకుంటే బయట ఎండలు ఇట్లా ఉన్నాయి కదా, ఢిల్లీ ఎండలు మండిపోతున్నాయి, మళ్ళీ కాలుష్యం పోయింది, ఇప్పుడు ఎండలు మొదలై దాంతో ఉన్నాయి కదా, బీహార్ జైల్లో ఖైదీలు ఎట్లా ఉంటున్నారు, ఖైదీలు అంటే అందరి ఖైదీలు కాదు, దొంగతనం చేసి పోయిన హిందువు గురించి కాదు, లేకపోతే చాలా రోజులు న్యాయ వ్యవస్థలో జాప్యం వల్ల ఉంటున్న మిగతా ఖైదీల పట్ల అంటే నేను గ్యారంటీ ఆయనతో ఏకీభవిస్తాను. భాగల్పూర్ ఖైదీలు కదా కళ్ళు పీకేసిన సందగతి మన కాంగ్రెస్ హయాంలో చూసినాం మనం, పదహారు మందిని కళ్ళు పీకేసారు అంటే ఏది చిన్న చిన్న దొంగతనాల కేసులలో. దాని గురించి మానవీయ దృక్పథంతో స్పందిస్తే నేను ప్రకాష్ రాజ్ సమర్థిస్తాను. ఆయన ఏం సాయం చేసిందంటే సిఏఏ గురించి వ్యతిరేకించిన, ఏది ఇప్పుడు మనం ఏమంటున్నారు కదా, మన కొత్త కొత్త పేరు పెడుతున్నాం కదా మనం, అది మన కామన్ రిజిస్టర్ అవుతుందో ఆ దాన్ని వ్యతిరేకించిన ఒక ఆయన అంటే ఒక ముస్లింను తిహార్ జైల్లో ఉండట, వాళ్ళ తల్లిదండ్రులు రోజు పోయి చూసి వస్తున్నారట. ఇంత ఉండి నేను మధ్యాహ్నం బయటకు వెళ్ళలేకపోతున్నాను, వాళ్ళు ఇట్లా చూసి వస్తుండ్రు అనిపించి వాళ్ళ తల్లిదండ్రులు దగ్గర పోదాం అనుకుంటారట. ఆ సిఏఏ వ్యతిరేకంగా ఆందోళనలో ఆయననేమో వాళ్ళ తండ్రి అక్కడ పోయిండట, తల్లిని మాట్లాడించిండట. ఆయన వచ్చిన తర్వాత న్యాయం ఎప్పటికీ గెలుస్తుందని అన్నాడట. బీహార్ జైలులో గత ఐదేళ్లుగా ఒక ఆయన ఉన్నాడు, తప్పే కావచ్చు, కానీ దాని గురించి బాధపడ్డంత మొత్తం దేశవ్యాప్తంగా అండర్ ట్రయల్స్ ఎంతమంది ఉన్నారు, జైల్లో ఎంతమంది మగ్గుతున్నారు, రెండు నెలలు ఆరు నెలలు మూడు నెలలు శిక్ష పడే వాళ్ళు ఏం లేకపోతే ఎందుకుంటున్నారు ప్రశ్నిస్తే ప్రకాష్ రావును సమర్థించవచ్చు. కానీ ఒక పర్టికులర్ కేసులో ఒక ముస్లిం అక్కడ జైల్లో ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు పోయేంత కారుణ హృదయం ఉన్న వాడు కుహనా సెక్యులరిస్ట్ కాకపోతే ఎవరు ఏమంటారు?
ఇదే కుహనా సెక్యులర్ వాదం అంటే ఇదే ఇప్పుడు.
ఇదే కదా నేను నేను చెప్తున్నా, కోర్టులో కేసులు ఉండి అండర్ ట్రయల్స్ గా వేలాది మంది ఇప్పుడు జైలుకి ఇక్కిరిసిపోయింది పోయింది అంటే అండర్ ట్రయల్స్ వాళ్ళు బెయిల్ ఇచ్చేవాడు లేడు, బెయిల్ దొరికిన పూచికత్తు ఇచ్చేవాడు లేడు, దానివల్ల ఆగింది కదా.
అందుకనే
పూచికత్తు లేకుండా కూడా వాళ్ళు పర్సనల్ బెయిల్ మీద ఎందుకు ఇడిచిపెట్టారు? ఆరు నెలలు శిక్ష పట్టేవాడు ఆరు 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 ఏళ్ళు ఎందుకు ఉండాలి జైల్లో? దాని గురించి మాట్లాడితే నేను సమర్థిస్తా. కానీ పర్టికులర్ కేసులో ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది అనే ఒక మొండి వాదంతో పోయిన ఒక ముస్లిం తీవ్రవాదాలను కానీ దేశద్రోహం కేసు పెట్టేవాడు లోపల ఉన్నాడు. దాని గురించి పట్టించుకున్నంత మొత్తం భారతదేశంలో ఉన్న అండర్ ట్రయల్స్ ఖైదీల గురించి ఎందుకు మాట్లాడతలేడు అంటే అశ్వదృష్టి అంటారు దీన్నే. ఒక కేవలం లక్ష్యం మోడీ, ఇంకేం లేదు వాళ్ళకి. అటువంటి వాళ్ళు ఉత్సాహం పోతారు అంతే.
అంతే, సింగిల్ పాయింట్ ఎజెండా. మోదీ గారు ఏం చేసినా వ్యతిరేకించాలి, ఏం చేసినా తిట్టాలి, కేంద్ర ప్రభుత్వం ఏం చేసినా తప్పే. ఈ రంధ్రాన్వేషణ తప్పితే అందులో ఏం లేదు, అందులో వాస్తవం లేదు. అందుకనే క్రెడిబిలిటీ లేదు ప్రజల్లో కూడా, ప్రజలు సీరియస్గా తీసుకోవట్లేదు ఈ పార్టీని, అది అర్థమైపోతుంది. Anyhow thank you.
అదొకటి. ఇంకొకటి కూడా నాకు నాకు చెప్పదలుచుకున్నాను సార్, మీరు రికార్డ్ చేసుకోండి ఏమైనా చేయండి. కానీ ఇప్పుడు రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్లు హైదరాబాద్ జరుగుతున్నాయి కదా, ఎమ్మెల్సీ ఎలక్షన్ దానిలో బీజేపీ స్టాండ్ కరెక్ట్ అంటున్నాను. ఎందుకు కరెక్ట్ అంటే వీళ్ళ ఏమంటారు దాన్ని కుహనా సెక్యులరిజాన్ని బయట పెట్టాల్సిన అవసరం ఉంది, చేస్తామంటున్నాను నేను.
Yeah.
దీని గురించి కూడా ఒక రెండు మాటలు మాట్లాడితే వీళ్ళకు మన వే అవుట్ కూడా చెప్తాను నేను. ఇప్పుడు బీఆర్ఎస్ ఏమో బహిష్కరిస్తా అంటుంది. ఎందుకు బహిష్కరిస్తా అంటున్నారు అంటే మీ ఎమ్మెల్యేల మీద, మీ కార్పొరేటర్ల మీకు నమ్మకం లేదు కదా, వాళ్ళు వెళ్తే ఇక్కడ బీజేపీకి ఓట్లేస్తారు అంతే కదా. ఆత్మ ప్రమోద సిద్ధాంతాన్ని బోధించింది ఎవరు అంటే ఇందిరాగాంధీ. మొదలు అక్కడి నుంచి రావాలి. మళ్ళీ రాష్ట్రపతి అభ్యర్థికి నీలం సంజీవ రెడ్డి గారిని నియమ నియామకం మన పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఆయన వ్యతిరేకంగా ఆయనను ఓడించండి అనడానికి ఆత్మ ప్రమోద సిద్ధాంతం పెట్టి వివికిని గెలిపించుకుంది కదా. ఇవాళ ఆత్మ ప్రబోధ సిద్ధాంతాన్ని బోధిస్తున్న మాట్లాడుతున్న బీజేపీని విమర్శించిన నైతిక హక్కు వాళ్ళకి లేదు, నెంబర్ వన్. రెండోది, ఇరవై నాలుగు సీట్లతోనైనా పోటీ చేసే ఎందుకు పెడితే ఇరవై రెండేళ్ల తర్వాత ఇవాళ ఎమ్మెల్సీ హైదరాబాద్ ఎన్నికలు పోటీ పడ్డం బీజేపీని సమర్థిస్తున్నా, కరెక్ట్ అంటున్నారు. వీళ్ళ డొల్లతనాన్ని బయటపెట్టడానికి, బీఆర్ఎస్ కాంగ్రెస్ డొల్లతనాన్ని బయటపెట్టడానికి స్పష్టంగా ఇది ఒక మంచి ఎత్తుగడ అని నేను అంటున్నాను.
Yeah.
వీళ్ళిద్దరు కూడా నిజంగానే రాజ్యాంగం పట్ల, దేశం పట్ల నమ్మకం ఉండి రాజ్యాంగం పట్ల ప్రేమ ఉంటే వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఓటు బహిష్కరణ కాదు. బహిష్కరణ అంటే ఎస్కేపిజం. వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే పోవాలి, ఓటు వేయాలి. ఎవరికి వేయాలి? బీజేపీకి వేపు, మన ఎంఐఎంకి వేయ వేయకు. ఎవరికి వేయొచ్చు అంటే నోటా ఓటు ఉంది కదా, N O T A, none of the above దానికి ఎందుకు వేయరు అంటున్నారు. నిజంగానే బీజేపీకి కాంగ్రెస్ వేయదు, కరెక్ట్. ఎంఐఎంకి వేస్తారేమని భయం ఉంది కాంగ్రెస్. ఇంకా ఇంకా కాంగ్రెస్ ఇంకా ఇప్పటికి డిక్లేర్ చేయాలి, పోతారా ఉంటారా ఇంకా ఈ వాటికి ఇప్పుడు నేను మాట్లాడుతున్న టైంకి అయితే డిక్లేర్ చేయాలి. అంటే కాంగ్రెస్ ఖచ్చితంగా తన పద్నాలుగు ఓట్లను ఎంఐఎంకి వేస్తుంది. లేకపోతే వీళ్ళిద్దరు బహిష్కరించకుండా నోటాకి ఓటేస్తుంటే ఫిఫ్టీ పర్సెంట్ దాటదు. దీని మీద మీరు ఒక మన డిబేట్ ఇదే మాట్లాడుతున్నా నేను.
Will will do separate, దాని మీద చేద్దాం మనం. Will will do one separate program on this definitely. Yeah, thank you thank you Rammohan Rao garu, ధన్యవాదాలు, thank you very much. మరి UCC Loading, uniform civil కోడ్ను దేశవ్యాప్తంగా అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తోంది. దీనికి కూడా తప్పకుండా కొన్ని రాజకీయ పార్టీలు అడ్డంకులు, అవరోధాలు సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తాయి. బట్ అయినా కూడా ఇదేమీ కేంద్ర ప్రభుత్వానికి కొత్త కాదు. గడిచిన రెండు టర్మ్స్లో ఏ విధంగా అయితే చేసిందో, ముఖ్యంగా ఈ మూడో టర్మ్లో కొన్ని కొన్ని సంచలన నిర్ణయాలు ఏ విధంగా తీసుకుని ఏ విధంగా అమలు చేస్తుందో, ఈ UCC కావచ్చు, ఎన్ఆర్సీ కావచ్చు, వీటిని కూడా అదే విధంగా అమలు చేసే అవకాశం ఉంది. మరి మీరేమనుకుంటున్నారు? రాబోయే రోజుల్లో ఆ బోల్డ్ డెసిషన్స్, ఆ పెద్ద నిర్ణయాలు ఏమై ఉండొచ్చు? మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. ఇంకా ఏమైనా పర్టికులర్గా ఏమైనా అంశాల మీద చర్చా కార్యక్రమాలు కానీ లేకపోతే విశ్లేషణలు కానీ మీకు కావాలనిపిస్తే తప్పకుండా మీరు ఆ విషయాలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి, nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.